రుద్రంగి గ్రామ సర్పంచ్గా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బలపరిచిన అభ్యర్థి గండి నారాయణకే ఓటేస్తామని ఇంటింటి ప్రచారంలో ప్రజలు మద్దతిస్తున్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రెండు సంవత్సరాల్లో రుద్రంగి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, గ్రామం మరింత అభివృద్ధి చెందాలంటే ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గండి నారాయణను గెలిపిస్తామని ప్రజలు ముక్తకంఠంతో హామీ ఇస్తున్నారు. ఎమ్మెల్యేతో పాటు సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటేనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. గండి నారాయణను భారీ మెజార్టీతో గెలిపించి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు బహుమతిగా ఇస్తామని ప్రజలు మద్దతిస్తున్నారు. ఇంటింటి ప్రచారంలో భారీగా కాంగ్రెస్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గండి నారాయణ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు.
మంచోడు ఏ అన్నా మంచోడు బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం,
ఫోటో లేకుండా
జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
బాల్ గుర్తు కొట్టేయాలి. బాల్ గుర్తు గంటానే సర్పంచ్ చేసినట్టు సీనన్న మనకి అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు.
తెలుసే తెలుసే
పడుకో.
సర్పంచ్ అభ్యర్థిని నా పేరు గండి నారాయణ. బాల్ గుర్తుపై ఓటేసి గెలిపియండి. ఆది సీనన్న సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. బాల్ గుర్తు కోటేయమ్మా. గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం ఆది సీనన్న సహకారంతో. వేరే వాళ్ళకి వేస్తే, అధికారం లేని వాళ్ళకి వేస్తే అభివృద్ధి జరగది. ఆలోచించి ఓటేయరి. ఫుట్బాల్ గుర్తు సర్పంచ్ అభ్యర్థిని బాల్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపి ఆదిశీనన్న సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఎలాంటి సమస్యలున్నా, పింఛన్ సమస్యలున్నా, ఇల్లు ఆదిశీనన్న బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని గ్రామంలో సీనన్న సహకారంతో ఏ సమస్యలున్నా, నీళ్ళ సమస్యలున్నా, ఏ లైట్ సమస్యలున్నా, సైడ్ లైట్ సమస్యలున్నా, ఎవరికైనా కొత్త ఇల్లు కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు కావాలన్నా, ఏదైనా సీనన్న సహకారంతో చేసుకున్నాం. బాల్ గుర్తుపై ఓటేసి గెలిపించాం.
మనకు కుక్కలగండి రోడ్డు మంజూరైంది.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఆ గ్రామంలో ఏ సమస్యలున్నా ఎమ్మెల్యే ఆదిశీనన్న సహకారంతో అభివృద్ధి చేసుకుందాం. అధికార పార్టీకి ఓటేయండి. ఫుట్బాల్ గుర్తుపై భారీ ఓటేసి ఫుట్బాల్ సర్పంచ్ ఎన్నికల్లో సీనన్న సహకారంతో పోటీ చేస్తున్నా సర్పంచ్ అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించుర్రి. ఈ ఈ వాడకట్టుకు ఏ సమస్యలున్నా, నీళ్ళ సమస్యలున్నా, ఏ సమస్యలున్నా నేను తీరుస్తా.
చూడు, సీసీ రోడ్ అయింది, అన్నీ అయినాయి, ఇంకేమైనా పనులు చేసుకోవచ్చు
వార్డు మెంబర్కు గౌను.
సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకుడు.
అధికారంలో లేని పార్టీ ఓటేసి అది అభివృద్ధి జరగాలంటే జరగదు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మనకు మనూరు బిడ్డ సీనన్న ఉన్నాడు. సీనన్న పెట్టిన అభ్యర్థి నేను. నాకు ఫుట్బాల్ గుర్తుపై ఓటేయి. ఆది సీనన్న పెట్టిన మనిషిని ఫుట్బాల్ గుర్తు ఓటేసి నన్ను గెలిపి. ఈ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా మనకు మన ఊరు బిడ్డ ఎమ్మెల్యే ఉన్నాడు.
గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. ఆదిశీలన్న నాయకత్వం, ఆదిశీలన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి.